రోడ్డు ప్రమాదాలకు కేరాఫ్ అడ్రస్గా చిలకలూరుపేట మారిందని లోక్సత్తా పార్టీ రాష్ట్ర నాయకులు అలాగే traffic ten point formula convener Madasu Bhanuprasad అన్నారు. శనివారం ఆయన మ్యాక్స్ నైన్ న్యూస్ ఛానల్తో మాట్లాడుతూ అనేక సంవత్సరాలుగా జాతీయ రహదారి కేంద్రంగా చాలా రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయని, అనేక మంది ప్రజలు తమ ప్రాణాలను వదలడం జరిగిందన్నారు. రోడ్డు ప్రమాదాలకు కారణమైన ట్రాఫిక్ సిగ్నల్స్ లేకపోవటం, ప్రధాన సెంటర్ల వద్ద ట్రాఫిక్ పోలీసులు లేకపోవటం, అలాగే జాతీయ రహదారికి ఇరువైపులా ఉన్న సర్వీస్ రోడ్లను కొంతమంది ఆక్రమించుకోవటం ఆక్రమించుకోవటంతో పాటు రోడ్లను వాహనాలతో బ్లాక్ చేయటం వలన తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని భానుప్రసాద్ తెలియజేశారు. ఇప్పటికైనా నేషనల్ హైవే అథారిటీ అధికారులు, మున్సిపల్ పోలీస్ శాఖల అధికారులు సమన్వయంతో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని మాదాసు భానుప్రసాద్ విజ్ఞప్తి చేశారు. Your voice, our news, Max nine news.
ఇరవై ఏడో తారీఖు ఉదయం వ్యవసాయ మార్కెట్ ప్రాంతంలో రోడ్డు ప్రమాదం జరిగి రెండు టూ వీలర్స్ని ఒకే కారు గుద్దుకోవడం కారణంగా ఇద్దరు చనిపోయిన సంగతి మనందరికీ తెలుసు. ఇక్కడ ఎందుకు ఈ రోడ్డు ప్రమాదం జరిగింది, ఎక్కడ లోపం ఉంది అనేటువంటి కనుక పరిశీలించినట్లయితే ఊరికి చివరగా ఇక్కడ వ్యవసాయ మార్కెట్ ఉంది. ఇక్కడ ఎఫ్సిఐ బియ్యం స్టాక్ ఉండేటువంటి ఆ గూడాలు ఇక్కడే ఉన్నాయి. పొద్దున్నే రెండు కూరగాయ మార్కెట్లకు వచ్చేటువంటి అన్ని బళ్ళు ఇక్కడే లో ఇక్కడే అన్లోడింగ్ జరుగుతూ ఉంది. వ్యాపారస్తులందరూ ఇక్కడే కొనుక్కుంటా ఉన్నారు. ప్రజలు కూడా వచ్చి ఇక్కడ కూరగాయలు కొంటా ఉన్నారు. ఆ క్రమంలోనే కిషోర్ అనేటువంటి వ్యక్తి, ఇంకో వ్యక్తి కూడా ఈ మార్కెట్లోకి వచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. ఈ క్రమంలో ఇక్కడ మనం వ్యూ కనుక చూసినట్లయితే ఇక్కడ లారీలు ఆగి ఉన్నాయి. ఈ లారీలు ఈ రకంగా ఆగినప్పుడు మార్కెట్ యార్డ్లో నుంచి బయటకు వచ్చే వాళ్ళకి కానీ ఆ పైనుంచి వచ్చే వాహనాలను ఐడెంటిఫై చేయడం చాలా కష్టం. అదే మాదిరిగా చూసి ఇటు పక్క చూస్తే మనకి ఏఎంజీ వరకు మాత్రమే సర్వీస్ రోడ్డు ఉంది. ఈ సర్వీస్ రోడ్డు ఎక్కడి దాకా ఉందో కనీసం అక్కడి దాకా కూడా జనాలు వచ్చి ఏర్పడలేదు. మీరు ఈ క్షణాన్ని చూసినా, రేపు చూసినా, నిన్న చూసినా అక్కడ నిరంతరాయంగా లారీలు పెట్టే ఉన్నాయి. మరి సర్వీస్ రోడ్లు ఆ రోజే కనుక ఈ హైవే వేసినటువంటి వాళ్ళు గణపారం చిలకలూరుపేట కలిసిపోయింది కాబట్టి సర్వీస్ రోడ్డు గణపారం వరకు కనుక ఇచ్చినట్లయితే ఇలాంటి ప్రాణాలు కాదు, ఈ మొత్తం ప్రాణాలు జరిగిన ఈ రోడ్డు ప్రమాదాలకి పరిష్కారం అయి ఉండేది. కొంచెం బుర్ర పెట్టి ఆలోచించినట్లయితే ఇక్కడ కొంతమంది అంటున్నారు రాంగ్ రూట్లో వస్తున్నారని. ఈ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో కనుక రైట్ రూట్లో రావాలన్నట్లయితే గణపారం మెయిన్ సెంటర్కి వెళ్ళి మనం గణపారం మెయిన్ సెంటర్లో కరువు తీసుకొని మార్కెట్ యార్డ్లోకి రావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరు కూడా ఈ పక్కనే ఉన్నటువంటి మార్కెట్ యార్డ్లోకి రావడానికి గణపారం వెళ్ళి మేము తీసుకొని వచ్చేటువంటి పరిస్థితి ఆ వాహనదారులకి అవకాశం ఉండదు. కాబట్టి ఇక్కడ మీరు కనీసం ఇప్పుడైనా ఏదో సంవత్సరానికో రెండు సంవత్సరాలకో మేము బైపాస్ చేస్తున్నాం అనేటువంటి ఒక సాకు చూపించకుండా ఇక్కడికి వచ్చి నిలబడి చూస్తే అధికారులు ఎవరైనా సరే ఇక్కడున్న ఈ చెట్లన్నీ శుభ్రంగా ఈ కాస్త దూరం ఏదైతే ఈ ఈ రెండు వందల మీటర్లు ఏదైతే ఉందో ఆ చెట్లన్నీ శుభ్రంగా తీసి యూ కనపడేలాగా, ఎందుకంటే నిత్యం రద్దీగా ఉండేటువంటి ప్రాంతం, ఉదయం పూట అనేక వాహనాలు, ఇప్పుడు కూడా లారీలు బయటికి వెళ్తూ ఉన్నాయి. ఈ చెట్లు ముఖ్యమంత్రి వస్తే పెద్ద పెద్ద వందేళ్ల వృక్షాలు తొలగించినప్పుడు జనాలు చూస్తున్నప్పుడు ఇవన్నీ కూడా ఈ నాలుగు చెట్లు కనుక తీసేసి ఇక్కడ కనుక కనీసం ఎడ్జ్లో పోయేటువంటి అవకాశం కనుక అధికారులు కల్పిస్తే నిన్న ప్రమాదం జరిగేది కాదు. ఇవాళ కిషోర్ యొక్క కుటుంబం మరి వాళ్ళ పిల్లల యొక్క ఆ తల్లి యొక్క గర్భశోకాన్ని కానీ ఆ పిల్లల ఏడుపుకు కానీ ఎటువంటి పరిష్కారం చెప్తారు? మీరు చక్కగా కంటి తుడుపు చర్యలు, పడిగట్టు పదాలు, కుటుంబాన్ని ఆదుకుంటాం, ఎన్ని కుటుంబాలను ఆదుకుంటారు? కాంపన్సేషన్ ఇస్తే పోయిన వాళ్ళు వస్తారా? ఇప్పటికైనా ప్రజలు కూడా ఆలోచన చేయండి. ప్రజలు స్వాతంత్ర స్వతంత్ర భారతదేశంలో మనం ప్రశ్నించలేకపోతే మీ మీ కుటుంబ సభ్యుల మీద ఉండేటువంటి ప్రేమని ఈ రాజకీయం డా డామినేట్ చేసి ఆ భయానికి లోనవుతా ఉంటే ఎవరు మాట్లాడతారు? చనిపోయిన వాళ్ళని చూసి బాధపడటం కాదు, చావడానికి కారణమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ లోపాన్ని ప్రశ్నించి సరిచేసుకోకపోతే హైవే మీద ఉన్నటువంటి ప్రతి పాయింట్లు పిన్ టు పెన్ కనుక పరిష్కరిస్తే నిజంగా కిషోర్ కానీ నన్ను చనిపోయిన అతను కానీ ఈ ప్రమాదానికి గురయ్యేవాడు కాదనేది ఇప్పటికైనా తెలుసుకోవాలి. ఎవరైనా రాంగ్ రూట్లో వచ్చారంటే ఇక్కడికి రావాలంటే గణపారం వెళ్ళి ఇట్లా బండి తిప్పుకొని రావాలి, ఇక్కడెక్కడ కటింగ్ లేదు. మరి అటువంటిప్పుడు ఈ కాస్త దూరం కనుక యుద్ధ ప్రాతిపదికన మీరు ఆ జేసీ పెట్టి చెట్లను తీసి ఈ అడ్డవన్నీ తీసేసి అక్కడ నిత్యం ఉండేటువంటి లారీలు కనుక తీసేయగలిగినట్లయితే జనాలకు అందుబాటులో చేస్తారు. రేపు పొద్దున ఇంకొక చావుకి మీరు కారణం కాకుండా ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా స్పందించాలని పౌర సమాజాన్ని కూడా కోరుతా ఉన్నాం.